Hello everyone, I'm back with another recipe. Recipe వచ్చేసి mealmakerbiryani మా డాడీ స్టైల్లో. స్టార్ట్ చేసేద్దాం ఆ ప్రాసెస్. ఇంకా ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మీల్ మేకర్ ఒక టూ మినిట్స్ వేడి నీళ్ళలో నానబెట్టి వెంటనే తీసేయాలి. ఒక పెద్ద ఉల్లిపాయ, కొత్తిమీర కాడలు సపరేట్, ఆకులు సపరేట్గా కట్ చేసుకున్నాను. పుదీనా, రోల్లో రుబ్బుకున్న పచ్చిమిర్చి, షాజీరా, లవంగాలు, ఇలైచి మంచిగా మనం రోల్లో రుబ్బుకున్న లేదా గ్రైండర్లో మసాలా చేసుకున్నా సరిపోతుంది. రెండు టీ స్పూన్ల నిమ్మకాయ రసం, బాస్మతి రైస్లోకి ఒక బిర్యానీ ఆకు, ఇందాక చూపించిన మసాలా ఒక టీ స్పూను, కొంచెం కరివేపాకు, అన్నం పొడి పొడిగా రావడానికి కొంచెం నిమ్మకాయ రసం వేసుకొని ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. మన కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఈ రైస్ ప్రెప్ అయిపోతే మన బిర్యానీ ఎనిమిది పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఐదారు స్పూన్ల పెరుగు. ఇంకా కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. మొదట బాండీలోకి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేగాక ఉల్లిపాయ వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మీడియం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసి అవి కొంచెం వేగాక పుదీనా ఇంకా కొత్తిమీర కాడలు, కొంచెం కొత్తిమీర కూడా వేసేయాలి. కొత్తిమీర, పుదీనా ఇవి దగ్గరకు అయ్యాక మనం ఇందాక తయారు చేసుకున్న మసాలా కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఫ్లేవర్ మైల్డ్గా కావాలి అంటే అది అవసరం లేదు. తర్వాత పసుపు వేసి అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ కూడా వేసేయాలి. అయితే ఈ మీల్ మేకర్ అనేది మనం వేడి నీళ్ళలో ఒకటి నుంచి రెండు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువసేపు నానితే అవి కొంచెం మెత్తగా అయ్యి మనం బిర్యానీ చేసుకున్న తర్వాత అవి ఆ టెక్స్చర్ అనేది మనకి సరిగ్గా రాదు, మెత్తగా అయిపోతుంది. సో ఒకటి నుండి రెండు నిమిషాల్లో వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే ఇవి సరిపోతుంది. తరువాత తగినంత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. మేమైతే ఇందాక ఉడకపెట్టిన రైస్లోకి సరిపడా ఉప్పు వేసి ఇందులోకి ఎంత కావాలో అంత ఉప్పు యాడ్ చేసాము. మీకు ఎలా వీలుంటే అలా యాడ్ చేసుకోండి. ఇదంతా మంచిగా దగ్గరకు అయినాక ఇందులోకి పెరుగు యాడ్ చేసేయాలి. ఇదే ప్రాసెస్లో మనం చికెన్, మటన్ బిర్యానీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేడి నీళ్ళలో నానబెట్టిన మీల్ మేకర్ వేసాం కదా, అలానే ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసిన చికెన్ మొత్తంని ఈ ఇందులో వేసేసి సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి కూడా మనం చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చేసినప్పుడు చూపిస్తాను. ఇలా మనకి బాయిల్ రాగానే కొంచెం కొత్తిమీర మీద వేసుకొని ఆ తర్వాత నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి.
మనకి ఆ గ్రేవీ కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, డార్క్ కలర్ వస్తుంది. అప్పుడు మనం బాస్మతి రైస్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా రైస్ వేసాక మీద కొంచెం కొత్తిమీర చల్లి ఇంకా మూత పెట్టేసుకోవాలి. ఈ బిర్యానీ అనేది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా దమ్ ఇచ్చేసి లో ఫ్లేమ్ మీద ఇవ్వాలి. ఏదన్నా వెయిట్ పెడితే మనకు మంచిగా దమ్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి మూత తీసి మంచిగా కలుపుకోవాలి. మరీ ఫోర్స్ పెట్టి కలపకుండా కొంచెం సున్నితంగా కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలి. చూస్తున్నారా కలర్? అసలు మనం ఏం ఆర్టిఫిషియల్ కలర్ యాడ్ చేయకుండానే మంచి కలర్ వచ్చింది. టూ మినిట్స్ తర్వాత simple and tasty mealmakerbiryani ready. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ తక్కువ టైంలో కూడా అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా డాడీ నాన్ వెజ్ తిననప్పుడు ఇలా మీల్ మేకర్తో బిర్యానీ చేస్తుంటే, ఇప్పుడు బర్డ్ ఫ్లూ వల్ల మీరు కూడా చికెన్ తినకుండా ఇలా వెజ్ ఆప్షన్స్ ప్రిఫర్ చేస్తారేమో అని చెప్పి ఈ రెసిపీ అయితే పెడుతున్నాను. ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి. Also please like, share and subscribe. I'll be back with another video. Until then, bye.